కొన్నేళ్ల క్రితం రాత్రి సమయంలో బిక్కుబిక్కుమంటూ వర్షానికి తడిచి జ్వరంతో వణుకుతూ ఉంటే ఓ ముస్లిం కుటుంబం ఓ అనాథ బాలికను చేరదీసింది. అప్పటికే వారికి ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరి పిల్లలకు ఏది పెడితే అదే పెట్టి పెంచి పెద్ద చేస్తామని భావించారు ఆ ఇద్దరు మంచి మనుషులు. తమది సామాన్య దిగువ మధ్యతరగతి కుటుంబమైనా సరే సానియా అని పేరు పెట్టి తాను చదువుకున్నంత వరకు చదివించారు. తమ పిల్లలతో సమానంగా పెంచి ఓ వ్యక్తికిచ్చి పెళ్లి చేశారు. ఆ పాప ఎదిగే సమయానికి ఆర్థికంగా స్థిరపడడంతో ముంబైలో ఫ్లాట్ను కూడా కట్నంగా ఇచ్చి ఘనంగా అత్తవారింటికి పంపించారు. ఒకవేళ నిజంగా సానియా కన్న తల్లిదండ్రులు కూడా అలా పెంచి ఉండేవారు కాదేమో. దేవుడిలా సానియాను ఆదుకున్న ఆ దంపతులు ఆమెకు మంచి జీవితం కల్పించారు. కానీ పెళ్లి అనే బంధం మళ్లీ నరకంలోకి పంపింది. ఆమె పుట్టుక విషాదమే, మరణం అంతకంటే విషాదం. ఇది ఓ సానియా బయోగ్రఫీ. జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటిన ముంబైలోని వాసి భూగావం బీచ్లో ఒక ట్రావెల్ బ్యాగ్ అనుమానాస్పదంగా కనిపించడంతో ఉదయం వాకింగ్ చేస్తున్న వారు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు బ్యాగ్ను ఓపెన్ చేయగా తలలేని మృతదేహం కనిపించింది. ఎలాంటి క్లూసు లేవు. అయితే చేతి మీద మెహందీ ఫ్రెష్గా ఉంది. ఆ డిజైన్ చూసి ముస్లిం మహిళ అని గుర్తించారు పోలీసులు. అంతకు మించి క్లూస్ ఏమీ లేవు. మిస్సింగ్ మహిళా కేసులన్నీ కూడా గుర్తించి మహారాష్ట్ర మొత్తం పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు. కానీ ఫలితం లేకుండా పోయింది. ముంబైలో పోస్టర్లు కూడా వేయించారు పోలీసులు. కానీ ఎక్కడా కూడా క్లూస్ దొరకలేదు. వేరే రాష్ట్రాలకు కూడా సమాచారం ఇచ్చారు. అయినా ఆధారం దొరకకపోవడంతో కేసును పక్కన పెట్టేశారు పోలీసులు. అయితే సరిగ్గా ఏడాది తర్వాత కర్ణాటక నుంచి వచ్చిన ఓ వ్యక్తి తన కూతురు సానియా కనిపించడం లేదని ముంబై అచోలే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అతనితో పాటు పాతికేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. నలసోపారాలోని అపార్ట్మెంట్కు సానియా కుటుంబ సభ్యులు వెళితే ఆ ఇంటిని అమ్మేశారని తెలిసి షాక్ అయ్యారు. సానియా భర్త ఆసిఫ్ షేక్ ఫోన్ కలవడం లేదు. తమకు తమ కూతురు ఎక్కడ ఉందో చెప్పాలని పోలీసులను వేడుకున్నారు కుటుంబ సభ్యులు. పోలీసులు ఆసిఫ్ ను ట్రాక్ చేసేందుకు సాంకేతిక సాయం తీసుకున్నారు. సిమ్ మార్చిన ఫోన్ ఒకటే వాడుతున్నాడు. దీంతో అతని పాత సిమ్ నుంచి నంబర్లను సేకరించి బంధువులకు ఫోన్ చేయగా ఆసిఫ్ ముంద్రాలోని ఓ ఇంట్లో ఉంటున్నాడని తెలుసుకుని సానియా కుటుంబ సభ్యులతో సహా వెళ్లారు పోలీసులు. పోలీసులు డోర్ కొట్టగానే ఓ యువతి తలుపు తీసింది. ఆసిఫ్ కావాలన్నారు పోలీసులు. ఆసిఫ్ అని పిలవగానే లోపల నుంచి బయటకొచ్చాడు. పోలీసులను చూసి షాక్ అవ్వలేదు, కానీ వారి పక్కన సానియా తండ్రి ఉండడం చూసి వణికిపోయాడు ఆసిఫ్. అతన్ని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి విచారించారు పోలీసులు. అప్పుడే కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు. సానియా తనకంటే చిన్నవాడైన కుర్రాడితో లేచిపోయింది. కావాలంటే ఆమె రాసిన లేఖ చూడమని ఇచ్చాడు. ఆ లేఖ చూసిన సానియా తండ్రి షాక్ అయిపోయాడు. నా కూతురు పుట్టి పెరిగింది కర్ణాటకలో, ఉర్దూని ఇంగ్లీష్ అక్షరాలతో కలిపి రాయదు, చాలా బాగా ఇంగ్లీష్ కన్నడ రాయగలదు, చదవగలదు, అనాథైనా కూడా సొంత కూతురి కంటే ప్రాణంగా పెంచుకున్నానని పోలీసుల ముందు బోరమన్నాడు తండ్రి. దీంతో ఆ లేఖను స్వాధీనం చేసుకుని ఆసిఫ్ ఇంట్లోని కొన్ని పేపర్లు, అతని చేతిరాత నమూనాలను తీసుకుని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించారు. అయితే సానియాకు ఓ కూతురుంది. ఆమెకు మూడేళ్లు. ఆ పాప ఆసిఫ్ దగ్గరే ఉంది. సానియా ప్రియుడితో లేచిపోయిన తర్వాత తాను వేరే పెళ్లి చెప్పాడు. దీంతో పోలీసులకు మరింత అనుమానం కలిగింది. అయితే సానియా కూతురు మూడేళ్ల పాప డిఎన్ఏ నమూనాలను సేకరించి పద్నాలుగు నెలల క్రితం బీచ్లో దొరికిన మహిళ మృతదేహంతో చెక్ చేశారు. రెండు వారాల తర్వాత రిపోర్ట్లు వస్తాయని చెప్పి ఆసిఫ్ పాస్పోర్ట్ కూడా సీజ్ చేశారు. అంతేకాదు, అతని తల్లిదండ్రులు దగ్గరి బంధువుల షూరిటీతో స్టేషన్ బెయిల్ ఇచ్చారు. అయితే పదిహేను రోజుల తర్వాత వచ్చిన డిఎన్ఏ రిపోర్ట్ చూసి పోలీసులు షాక్ అయిపోయారు. పాప డిఎన్ఏ బీచ్ లో దొరికిన తలలేని మొండెంతో సరిపోలింది. వెంటనే అతడిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం చెప్పుకొచ్చాడు. తానే చంపానని ఒప్పుకున్నాడు. కరోనాకి ముందు దుబాయ్లో పనిచేసేవాడు ఆసిఫ్ సరిగ్గా ఈద్ పండగ కోసం ముంబై వచ్చాడు. అదే రోజు భార్యను చంపి తల తీసేసి ఓ చోట బురదలో పడేశాడు. ఆ తర్వాత చీకట్లో సూట్ కేసును సముద్రంలోకి విసిరేశాడు. చక్కగా మళ్లీ వెళ్లిపోయాడు. కానీ మృతదేహం ఉన్న సూట్ కేసు బీచ్కు కొట్టుకొచ్చిందని పోలీసులు తెలిపారు. అయితే సానియాను చంపేశాడని తెలిసి తండ్రి కన్నీరు మున్నీరయ్యాడు. ఎందుకంటే అతనిది కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ. కర్ణాటకలోని బెల్గాంలో ఓ వర్షం పడుతున్న రాత్రి బిక్కుబిక్కుమంటూ ఒంటరిగా ఓ షాపు ముంగిట వణుకుతూ పడుకుంది సానియా. అది చూసిన ఆమెను పట్టుకొని చూశాడు తండ్రి. జ్వరంతో పాప వణుకుతోంది, పైగా వర్షం. పాపను నిద్రలేపాడు మహమ్మద్. ఆకలవుతుందని బేలగా అడిగిన ఆ ప్రశ్న అతని హృదయాన్ని కలచివేసింది, కకావికలం చేసింది. వెంటనే తన భుజంపై పాపను వేసుకుని ఆటోలో ఇంటికెళ్లాడు. డాక్టర్ని పిలిపించి వైద్యం చేయించాడు. సానియా అని పేరు పెట్టి తన పిల్లలతో కలిపి ఆ ఐదేళ్ల పాపను కూడా బంగారంలా పెంచుకున్నాడు. ఏ కన్న తల్లి బిడ్డో తండ్రెవరో కానీ సానియాకు సర్వం తామయ్యారు మహమ్మద్, అతని భార్య. ఇంటర్ వరకు చదివించారు. పద్దెనిమిదేళ్ల వయసుకు రాగానే తెలిసిన బంధువులు మంచి సంబంధం తీసుకొస్తే మూడవ కూతురైన సానియాకు కూడా బాగా ఖర్చు చేసి పెళ్లి చేశారు. ముంబైలో ఇల్లు కొనుక్కునేందుకు లక్షల ఆర్థిక సాయం కూడా చేశాడు తండ్రి. తన సొంత పిల్లల కంటే ఓ రూపాయి ఎక్కువే సానియాకు ఇచ్చాడు. ఎందుకంటే సానియా తన ఇంటికి వచ్చిన తర్వాత అదృష్టం మారిందనేది అతని సంతోషం. అందుకే సానియా అంటే అంత ప్రేమ. ఇంట్లో వారంతా కూడా బాగా ప్రేమగా చూసుకునేవారు. అయితే సానియా భర్త ఆసిఫ్ తాను ముంబైలో ఉంటానని పని చూసుకున్నానని అక్కడికి వచ్చాడు. పెళ్లైన రెండేళ్లకు పాప పుట్టింది. సానియా ఆసిఫ్లు సంతోషంగానే ఉన్నారు. ఆ తర్వాత దుబాయ్లో పని చేసుకుంటానని చెబితే సానియా తండ్రి తన సోదరులకు చెప్పి ఆసిఫ్ను అక్కడికి పంపాడు. దుబాయ్లో ఆసిఫ్ ఉండేవాడు. ముంబైలోని ఫ్లాట్లో పాపతో కలిసి ఒంటరిగా ఉండలేదని అతని తల్లిదండ్రులు కూడా ఆమెతో కలిసి ఉన్నారు. కానీ వేరే యువతని పెళ్లి చేసుకునేందుకే అనాథ అని తెలుసుకున్న తర్వాత చంపినా ఎవరో పట్టించుకోరని ఆసిఫ్ భావించాడు. అందుకే హత్య చేసి మృతదేహాన్ని సముద్రంలోకి విసిరేశాడు. అయితే సానియా తండ్రిది పెంచిన ప్రేమైనా సరే ఆమెంటే ప్రాణం. అంతెందుకు, సోదరుడికి కూడా సానియా అంటే చాలా ప్రేమ. రెండు వేల ఇరవై ఒకటిలోనే సానియాను చంపేశాడు దుర్మార్గుడు. అయితే కరోనా కారణంగా తాము బయటకు రాలేకపోయారు. అప్పటికే రెండుసార్లు కరోనా బారిన పడ్డ సానియా తండ్రి ముంబై రావాలంటే వణికిపోయాడు. తాము వద్దామనుకున్న ప్రతిసారి ముంబైలో కరోనా కేసులు పెరుగుతున్నాయన్న వార్త భయపెట్టేది. అంతేకాదు, ఆసిఫ్ మొదట్లో సానియా ఫోన్ పాడైందని చెప్పాడు. ఆ తర్వాత సానియాతో మాట్లాడమని తండ్రి కాల్ చేస్తే తాను బయట ఉన్నానని చెప్పేవాడు. చివరకు సిమ్ కార్డ్ మార్చేయడంతో తండ్రి ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ముంబై వచ్చి ఫిర్యాదు చేయగా ఆసిఫ్ హత్య బయటపడింది. అంతేకాదు, సానియా పేరుతో రాసిన రాత ఆసిఫ్ దేనని, హత్య చేసి రాశాడని తేలింది. ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా అదే తేల్చింది. అయితే సానియా జీవితం మాత్రం అనాథగా మొదలైంది. చేరదీసింది మంచి వ్యక్తే, చదివించారు కూడా, కట్నమిచ్చి పెళ్లి కూడా చేశారు. ఇప్పుడు ఆమె కూతురు పరిస్థితి కూడా అలానే తయారైంది.
పాపం ఆ మూడేళ్ల చిన్నారి ఇప్పుడు తల్లి లేక తండ్రి జైలుకు వెళ్లడంతో అనాథగా మారింది. తమకు ఆ చిన్నారిని ఇవ్వాలని సానియా కుటుంబ సభ్యులను కోరినా చట్ట ప్రకారమే తీసుకెళ్లాలని బాలికల సంరక్షణ ఆశ్రమంలో ఉంచారు. పాపం సానియా జీవితం మాదిరే చివరకు అనాథగా ఆమె కూతురు లైఫ్ కూడా మారడం విధి రాసిన రాత. ఓ మంచి తండ్రి కష్టం కూడా నీళ్లపాలైంది. ఓ దుర్మార్గుడి చేతిలో చనిపోయిన సానియాకు మంచి జీవితం దొరికిందిలే అనుకునే లోపే చంపేశాడు నీచుడు. అయితే ఒక్కడి వల్ల ఈ హత్య వీలు కాదు. ఆసిఫ్ కుటుంబ సభ్యులు సాయం చేసి ఉంటారు. మొండె నుంచి తలను వేరు చేయడం అంటే ఒకడి వల్ల కాదు, ఎక్కడో సాయం తీసుకుని ఉంటాడు. రక్తాన్ని శుభ్రపరచడం నుంచి బీచ్కు మృతదేహాన్ని తీసుకొచ్చే వరకు కుటుంబ సభ్యులు సాయం చేసి ఉంటారు. కానీ తానొక్కడనే హత్య చేశానని చెబుతున్నాడు ఆసిఫ్. అయితే రక్తపు ఆనవాళ్లు కూడా దొరకకుండా పాత ఇంటిని అమ్మేసి కొత్తది కొన్నాడు. అయినా విచారణ చేస్తున్నారు పోలీసులు. ఆసిఫ్కు సాయం చేసిన వారిని కూడా జైలుకు పంపుతామని ముంబై పోలీసులు మీడియాకు తెలియజేశారు. విధి ఆడిన నాటకంలో సానియా పావుగా మారింది. అనాథగా అడుక్కుంటున్న సానియాకు మంచి జీవితమే దొరికింది. కానీ చివరకు ఆ జీవితమే చూడకుండా ముగిసింది. తమ జీవితంలోకి మెరుపులా సానియా వచ్చింది. కానీ మధ్యలోనే ఆ దేవుడు తీసుకెళ్లిపోయాడంటూ ఆ తండ్రి ఏడుస్తూ ఇంటికెళ్లిపోయాడు. సానియా జీవితంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.